దాటుడు కాదు నాయన, రాత్రి ఒకటింటికి కూడా ఇదే నరకం. మరి మా ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఏం చేస్తుర్రన్నా? నిన్న దారుణం ఏంటంటే ఆయన ఒక ఆయన ఏడ మనం పోయింది ఆ మెట్టు కూడా కాడ, ఆ మెట్రో స్టేషన్ కొంచెం ముందు ఆ లెఫ్ట్ సైడ్లో మన ఎవరో ఉండే ఆయన ఒకప్పుడు రాజకీయ నాయకుడు, వాళ్ళ ఇంటి ముంగట ఆడ ఇది మాస్కులు టోపీలు గవిగి అమ్ముతారు. ఆ షెట్లలో కూకొని ఫోటో తీస్తారండి. ఇక ఆ నుండి ముందుకు పోతే సంగీత సిగ్నల్ ఉంటుంది. దారుణం ఏంటంటే ఉదయం పదకొండు గంటలకు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తారు, అది ఆగిన సిగ్నల్కి వచ్చి. ఇంకా ఘోరమైన విషయం ఏందో తెలుసా, ఆ ముంగట రైల్వే టనెల్ ఉంటుంది. ఇట్లా ఇట్లా వచ్చి ఏదో మనం దొంగతనం చేసినట్టు, ఏదో మనం లంగలం దొంగలం ఉగ్రవాదులు అన్నట్టు మన కారు ముంగడికి వచ్చి లేదా మన బండి ముంగడికి వచ్చి ఇది. ఇక గీడ సుదర్శన్ రెడ్డి స్వీట్ హౌస్ ఉంటుంది తార్నాకల్ని, ఆ అప్సిగూడ నుండి వచ్చే కాడ ఆ యూటర్న్ ఉంటుంది. నడి రోడ్డు మీద బండ్లు ఆపుతారు, ఏదో వీళ్ళ తాతల జాగిరైనట్టు పోలీసు వాళ్ళది, వాళ్ళ తాతల ముత్తాతల వాళ్ళ డిపార్ట్మెంట్ జాగిరైనట్టు. పోనీ ఆపిన వాళ్ళన్నా కొస్స కొనకాపరు, ఈ మెట్రో పిల్లర్ కిందనే ఆపుతారు. మళ్ళీ ఆడ ఒక్కరు కూకుంటారు అంటే వాళ్ళే టూ వీలర్ వేసుకుంటారు, దర్జాగా ఐదారుగురు కూకుంటారు. ఇక వీళ్ళకేంది అంటే వసూలు చేసుడే ఉన్నంత దాని మీద ఇంకేం లేదు. ఇక గీడ తార్నాకాల ఆ తాజా కిచెన్ ఆపోజిట్ ఆరైందంటే వాళ్ళు ఉరికొస్తారు, ఏడున్నా మరి ఏ ఎక్కడి నుంచి వస్తారో తెలియదు కానీ వచ్చి డ్రంక్ అండ్ డ్రైవ్లు అంటారు. ఎంత దారుణం అంటే రేవంత్ రెడ్డి మీ ప్రభుత్వం చిచ్చి. ఇది సామాన్యుడి వాదన, నా మాట కాదు, సామాన్యుల హైదరాబాద్ వాసి మాట. ఎందుకంటే ట్రాఫిక్ క్లియరెన్స్ చేయడానికి అక్కడ నువ్వు ఉండవు, కానీ మీ వాళ్ళు చలాన్ వసూలు చేయడానికి ఉంటావు. సిగ్నల్ కాడ పూర్తి స్థాయిలో కూడా ట్రాఫిక్లో ఏది బండ్లల్లోకి వచ్చి చలాన్లు వసూలు చేపిస్తావు. ఇక వసూలు చేయకపోతే ఘోరం. ఎనుకోడు సిగ్నల్ పడ్డా కూడా ఈయన ఆపి సైడ్కు జరుగు సైడ్కు జరుగు సైడ్కు జరగడు. ఆయన ఎనుకున్న ఆయన కథమే, ఇంకో సిగ్నల్ పడుతుంది. ఆయన ఆఫీస్కే పోవాలనో మరి బాత్రూమే వస్తుందో, ఆయనకు ఏది హాస్పిటల్కి పోవాలనో, ఎమర్జెన్సీ ఉన్నది ఏది ఉందో తెలియదు. ఈ Telangana హైదరాబాద్లో ఉన్నంత బద్మాష్ పరిపాలన Telangana ఘోరంగా ఉన్నది అంటున్నారు ప్రజలు. హైదరాబాద్ వాసులు అయితే గిదే ముచ్చట చెప్పారు నాకు, బరాబర్ గిదే చెప్పన్నా అని చెప్పారు. మళ్ళీ అరే ఎంత దారుణం అంటే ఈ ట్రాఫిక్ను క్లియర్ చేయాలంటే ఆ చలాన్లు. వర్షం పడ్డదండి, వర్షం పడ్డ తర్వాత నా దగ్గర లేదు, నేను ఖచ్చితంగా సంపాదిస్తా. ఒక తమ్ముడు పోతా ఉంటే వాళ్ళ గల్లీ అదే మెయిన్ రోడ్ మీకెళ్ళి జస్ట్ ఇట్లా ఎట్లా అంటే ఒక గల్లీ నుండి ఒక ఒక గల్లీ ఇట్లా వెళ్ళాలి. సో మెయిన్ రోడే ఎక్కువ. సో ఆయన హెల్మెట్ పెట్టుకోలే కథ ఇట్లా తిరిగి వెళ్ళాలి, పక్కనే అటు సైడ్ ఇల్లు ఇటు సైడ్ ఇల్లు, వాళ్ళ మరి ఎవరిదో మనది తెలియదు. ఆయన ఇట్లా వెళ్తే ఆయనకు చలానా ఇచ్చాడు. అసలు ఘోరంగా ఉన్నారు తెలుసా. ఎట్లున్నారు అంటే నాకు తెలిసి అసలు ట్రాఫిక్ పోలీసు వాళ్ళకు సంబంధించి నేను ఇలాంటి ట్రాఫిక్ వ్యవస్థ నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో చూడలే. నేను మహారాష్ట్ర పోయినా, ఉత్తర ఉత్తరప్రదేశ్ పోయినా, నేను చెప్తున్నా కదా, గుజరాత్ పోయినా, హర్యానా పోయినా, తమిళనాడు పోయినా, ఆంధ్రప్రదేశ్ పోయినా, ఒరిస్సా పోయినా, ఛత్తీస్గఢ్ పోయినా, ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి అరాచకం అయితే ఎక్కడ చూడలే నేను. నేను ఎందుకు అరాచకం అంటే ట్రాఫిక్ సిగ్నల్ పడ్డది ముందు, ఇప్పుడు నా ముందు మూడు వెహికల్ ఉన్నాయి సిగ్నల్ అక్కడ, ఆ వెహికల్ దాని మీద చలాన్ ఉండొచ్చు, కథం ఆపుతారు, నువ్వు సైడ్కు జరుగు సైడ్కు జరుగు అంటే ఆడ సిగ్నల్ అంత కొడితే తిప్పి కొడితే ఒక అరవై సెకండ్లు ఉండదు.
కథం. ఆ వెహికల్ పక్కకు జరిగి ఒక ఆయన పోతాడు గంతే స్టాప్. మళ్ళీ పొద్దుగాల తొమ్మిది గంటలకే అదేదో డ్రంక్ అండ్ డ్రైవ్ పెడతాడు. ఇదేం అరాచకం నాకు అర్థం కాదు. ఆ రాత్రిపూట తాగిచ్చుడు ఎందుకు? వైన్సులు బంద్ చేయరు. గుడి ముంగట వైన్స్, బడి పక్కన వైన్స్, ఏంది అరాచకం? ఇళ్ళల్లో వైన్స్, ఇంటి పక్కన వైన్స్, దవాఖానా పక్కన వైన్స్. ఇక దీని గురించి ఏమైనా సమాధానం లేదు, అస్సలు లేదు ప్రభుత్వం. చి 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 ప్రభుత్వం. నేనంటలేను, ప్రజలు అంటున్నారు ఇది. ఇక చూడుర్రి, మొగులు నల్లగైతే బుగులు పడుతున్న నగరం. ఐదు దాటితే హ్యాండ్స్ అప్. సాయంత్రం ఐదు దాటితే ట్రాఫిక్ చక్రబంధం. ఐదు సెంటీమీటర్ల మించి వాహనం నడిపితే నరకం. అన్నిట్లో వేలు పెట్టి జారుకుంటున్న హైడ్రా, చేతులెత్తేస్తున్న జిహెచ్ఎంసీ పోలీస్. భారీ వర్షం పడిందంటే నగరం ఆగమాగం. గంటల తరబడి ట్రాఫిక్ జామ్తో అవస్థల పర్వం. ఎవరికి వారు పోలీసులు, జిహెచ్ఎంసీ, హైడ్రా. వాన నీటి నిర్వహణలో యంత్రాంగం విఫలం. అత్యవసరాలలో కనిపించని లా అండ్ ఆర్డర్ ఇన్నాళ్ళు తమదే బాధ్యత అన్నట్లుగా హైడ్రా బీరాలు. తీరా వానలు మొదలయ్యాక పత్తా లేనివైన తమపై హైడ్రా పెత్తనమేందని పోలీసుల ఫైర్. గ్రేటర్ హైదరాబాద్ అటవీ అధికారులది అదే ధోరణి. ఫలితంగా నరకం చూస్తున్న నరకం ఏది హైదరాబాద్ వాసులు. రాష్ట్ర రాజధాని చిన్నపాటి వర్షం పడినా గజగజ గజ గజ అని వణికిపోతుంది. భారీ వాన పడితే బెంబేలెత్తుతున్నది. రోడ్లపై వరద చేరి ఎక్కడికక్కడ కిలో కిలోమీటర్ల కొద్దీ వాహనాలు స్తంభించిపోతూ నగర నగరవాసులకు గ్రేటర్ ప్రత్యక్ష నరకాన్ని చూపెడుతుంది. సాయంత్రం ఐదంటే ఐదు అయిందంటే నాకు ఇక నగరం చక్ర చక్రబంధంలో చక్రబంధం కాదు ఇది, అష్ట అష్టదిగ్బంధంలో ఇరుక్కుపోతున్నది. ఐదు సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షం పడితే అధికార యంత్రాంగం మొత్తం చేతులెత్తేస్తున్నారు. ట్రాఫిక్ నిర్వహణ గాడి తప్పి నగర పౌరులు నానా కష్టాలు పడుతున్నా సర్కార్ కన్నెత్తి చూడడం లేదు. బీఆర్ఎస్ హయాంలో భారీ వర్షాలు పడ్డాయని అప్పటి అప్పుడు ఎంత ఇబ్బంది లేదని ఇప్పుడు ఎదుర్కోవాల్సి వస్తుందని వాహనదారులు వాపోతున్న పరిస్థితి. ఇక హైటెక్ సిటీ కోకాపేట అనవసరంగా పని మీద ఏదో ఇంటర్వ్యూ మీద పోయినావు. సాయంత్రం ఆరు గంటలకే వాన వచ్చింది. దరిద్రం ఏంటంటే రాత్రి పదకొండున్నర పన్నెండున్నరకు వచ్చినాం మేము. నాలుగైదు గంట ఆరు గంటలు వచ్చింది మేము. ఇది నిజంగా ఒకసారి కోయేసుకోవాలి. శబాష్, మీరు గ్రేట్. అమ్మో, ఇక్కడ నేను చెప్పలే, ఒకప్పుడు ఈ పోలీసు వ్యవస్థ ఎట్లున్నది అంటే, ఒకప్పుడు ఏదైనా నేరస్తుడు ఉంటే నేరం చేస్తే దాన్ని నురువు రుజువు చేయడానికి సాక్ష్యాధారాల కోసం ఎంక్వైరీ చేసేది. ఇప్పుడు అట్లా కాదు. ప్రభుత్వాన్ని ఎవరన్నా ప్రశ్నించిల్లనుకో, వాడు ఏ తప్పు చేయకున్నా వాని మీద ఎట్లా నేరం అభియోగించాలి, ఎట్లా చేయాలి అనేది చూస్తారు. కొన్ని ఎఫ్ఐఆర్లు చూస్తే అవి ఆశ్చర్యం అనిపించింది నాకు. అదేంది, మన కొన్ని శాటిలైట్ మీడియా పత్రికల మీద కొన్ని ఛానళ్ళు మాట్లాడితే అందులో ఎఫ్ఐఆర్లు ఇచ్చిన వాళ్ళు కూడా కొంతమంది డిపార్ట్మెంట్కి సంబంధించి ఉంటే ఆశ్చర్యాన్ని వేసింది ఇది. శబాష్, నిన్న అతి త్వరలోనే సీఎం పీఠం మీకెళ్ళి దించుతారు. నువ్వు జీవితంలో చెప్తున్నా, మళ్ళా కాంగ్రెస్ పార్టీ అత్తనన్నాడు, రానిత్తే అడుగు, మేము ఈ Telangana పొలిమేరలో కూడా రానియం. ఇక చూడు ఈ కష్టమైంది, నరకమైంది. ఈ ఆడబిడ్డ గీడ ఎందుకు రాఖీ కడుతుంది? లగచర్ల బాధ్యతలు వచ్చి సీఎం రేవంత్ రెడ్డికో మంత్రులకు ఎందుకు కడతలేరు? కట్టి కట్టమనేవారు ఎందుకు కడతలేరు? మీ అరాచక పాలన మామూలుగా ఉంటుందా? ఇక మరో అంశం, ఇక గి చూడరు, ఏది ఏది ఎక్కడెక్కడ.